హలో అండి, మన గ్రామీ న్యాచురల్స్లో single polish thirty kg rice మన హండ్రెడ్ మెంబర్స్కి థర్టీన్ నైంటీ నైన్కి మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అలాగే ఫాలోవర్స్కి ఇస్తామని మన వీడియో రిలీజ్ చేసామండి. ఆ వంద మంది ఈ కామెంట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఈ చిట్టీల రూపంలో నేమ్స్ రాసి మనం ఈ లాటరీ బాక్స్లు వేసి ఆ వంద మందిని ఇప్పుడు సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ వంద మంది ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ అయితే మనం ఫ్రీగానే డెలివరీ చేస్తాం. అది మరి వేరే ఊరు నుంచి మీరు వచ్చినట్లయితే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లో మనం బ్యాగ్ వేయడం జరుగుతుందండి. అది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరే పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వంద మంది ఎవరు వస్తారో మనం ఈ లాటరీ రూపంలో మనం ఈ చిన్నపిల్లలందరూ ఉన్నారండి, వాళ్ళతో తీపిద్దాం. ఈ హండ్రెడ్ మెంబర్స్ సెలెక్ట్ చేద్దాం.
డాడీ, ఎవరికి ఇవ్వాలి డాడీ నేను?
కలిపి తీయి నేమ్స్ తీ. ఫస్ట్ నేమ్ అండి ఇది. ఇప్పుడు ఫస్ట్ నేమ్ తీయడం జరుగుతుంది.
ఉమ్.
తీ తీయమ్మా ఒకటి.
ఉమ్.
ఇది ఫస్ట్ నేమ్ ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిందండి. ఇది
రామచంద్ర Purnachandra
Purnachandra.
Purnachandra Alapati. తీ.
తర్వాత నేను.
సెకండ్ నేమ్ అండి ఇది. ఇది యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చింది. ఇది శిరీష చాగంటి.
చాగంటి శిరీష.
కలపం కలిపి సరే కలుపుతాను.
ఉమ్.
తీ,
అదే ఇది కౌంట్ చేస్తాను.
బా.
తొందర తీయాలమ్మా. థర్డ్ నేమ్ అండి ఇది. ఇది కూడా యూట్యూబ్ ఛానల్. ఇది లతా పి.
లత పి.
తీ. ఫోర్త్ నేమ్ అండి ఇది. యూట్యూబ్ ఛానల్ ఇది.
హనుమంత్ రెడ్డి.
హనుమంత్ రెడ్డి. తీయమ్మ.
ఉమ్. ఉమ్.
ఫిఫ్త్ నేమ్ అండి ఇది.
దమ్మరాజు సుగుణ.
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 దామరాజు సుగుణ. ఇది యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిందండి. తీ.
ఆ? ఫైవ్ నిమిషం అన్నావు. ఆ.
నెంబర్ సిక్స్ అండి ఇప్పుడు
ఉమ్.
సురేష్ గౌడ్.
సురేష్ గౌడ్ యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిందండి. నెంబర్ సెవెన్ తీయం, తొందర తీయాలి.
అమ్మో.
నెంబర్ సెవెన్ ఇది కూడా యూట్యూబ్ ఛానల్ అండి. ఇది
నా ప్రతాప్ ప్రతాప్ ఎన్ ప్రతాప్ ప్రతాప్ అని చెప్పేసి.
ఎన్ ప్రతాప నా ప్రతాప నా ప్రతాప.
ప్రతాప్ యూట్యూబ్ ఛానల్ ఇది. నేను ఎయిట్ అని
Eight eight
ఇది ఇది
Six seven.
seven and eight.
Number eight అండి ఇప్పుడు YouTube channel
Gangadhar.
Gangadhar.
ఇది
Number nine
Vimala.
Vimala Reddy YouTube channel. Number ten
Ten.
Shyam Sundar Gaddipati
Shyam Sundar Gaddipati YouTube channel అండి ఇది.
ten అయిపోయింది.
టెన్ నేమ్స్ అయినాయండి ఇక్కడికి. దమ్మనురా కలు అది
Sketch
sketch YouTube channel eleven, number eleven అండి అది. నెంబర్ ట్వెల్వ్ నెంబర్ దా ఏం
సరిత వాడే సరిత
వాడే సరిత యూట్యూబ్ ఛానల్ ఉందాం, కలుపుతాం. Number thirteen
Sudha
Sudha YouTube channel అండి ఇది. Number fourteen
Naveen Kanuri
Naveen Naveen Kanuri. Number fifteen తీయమ్మ తొందర. ఇది ఇన్స్టాగ్రామ్ అండి.
Sufiya Sufiya
Sufiya. Number sixteen Pushpalatha YouTube channel ఇది. నెంబర్ సెవెంటీన్ ఇన్స్టాగ్రామ్ అండి ఇది. Number seventeen Kandula Kiran Kumar.
Kandula Kiran Kumar Number eighteen
Eighteen number eighteen
Viren Brinda
Vrinda.
Vrinda YouTube channel. సరే అండి. Number nineteen
Lakshmi Ganesh
Lakshmi Ganesh YouTube channel. Number twenty phone తీ సరే. Number twenty Instagram name అండి ఇది.
Kalpana.
Kalpana Khanna
Kalpana Khanna.
twenty అయిపోయింది.
దమ్ నాకు ఆ చెల్లి తీస్తుంది కలుపుది అది. నెంబర్ ట్వంటీ వన్ ఇన్స్టాగ్రామ్ ఇది.
I'm lucky
I am lucky name అండి. Twenty two number twenty two
Eshwar Bondugula
Eshwar Bondugula. Number twenty three Kumari.
Kumari
Twenty four
Karuna Karuna
YouTube channel అండి కరుణ.
Twenty five.
Twenty five
Balaram.
Balaram.
Balaram YouTube channel. Twenty six ఇది ఇన్స్టాగ్రామ్ అండి, ఇది పూర్ణిమ.
Purnima.
ఇది కూడా ఇన్స్టాగ్రామ్ అండి. Number twenty seven Shweta Instagram అండి ఇది.
Shweta. అవి twenty eight.
Number twenty eight ఇది కూడా ఇన్స్టాగ్రామ్ అండి, ఇది సుజాత.
Neeraj.
Neeraja YouTube channel అండి ఇది. Twenty nine. Number thirty
Prashanth.
Prashanth Instagram అండి ఇది కూడా.
Thirty eight.
Thirty nine. దమ్ దా
ఇంకో చేరేద్దామా? దాని మీద ట్రే చేయండి.
పడు పడుతుంది
ఇదా
నెంబర్ థర్టీ వన్ ఇన్స్టాగ్రామ్ అండి ఇది కూడా.
Spiritual reality.
Spiritual reality. The number thirty two YouTube channel అండి ఇది.
Sri Divya.
Srividya.
Sridivya.
రెండు వచ్చినాయి.
Number thirty three
Srinivasarao.
Srinivasarao.
Srinivasarao YouTube channel. Number thirty four
Lakshmidevi.
Lakshmidevi.
Lakshmidevi YouTube channel. Number thirty five
Five. Srikanth Reddy.
Srikanth Reddy Instagram. Number thirty six
భా Bhargavi.
Bhargavi YouTube channel అండి ఇది. Thirty seven number
Equalizer.
Equalizer Instagram అండి ఇది.
నేను నేను
Number thirty eight
Srinivas.
Srinivasulu YouTube channel. Number thirty nine
Suresh.
C H.
Suresh Chappa.
Thirty.
Forty.
Number forty Instagram name అండి ఇది,
Nagulla Ragini.
Ragini.
Nagula Ragini.
Forty.
Forty names అయినాయండి ఇక్కడ. ఇంకా సిక్స్టీ నేమ్స్ ఉన్నాయి. ఆయిల్ వీడియోకి అయితే ఫైవ్ లీటర్ can వీడియోకి అయితే దాదాపు త్రీ థౌజండ్ పైన కామెంట్స్ వచ్చినాయండి. మన రైస్ బ్యాగ్ వీడియోస్కి అయితే టూ థౌజండ్ కామెంట్స్ వచ్చినాయి. నెంబర్ ఫార్టీ వన్ అండి. కూర్చో తీసాను.
కొంచెం జరిగింది
అంతే పట్టుకో.
ఇది కూడా యూట్యూబ్ ఛానల్ వచ్చిందండి. Arun Babu,
Forty one.
number forty one Arun Babu. అలాగే number forty two
Deeksha.
Deeksha.
Deeksha YouTube channel అండి ఇది.
Forty three.
Number forty three
Subba Subbarattamma.
Subbarattamma.
Forty three. Forty four.
Number forty four number forty four YouTube channel అండి ఇది, all in one Telugu. Number forty five
Alekhya Chella.
Alekhya Challa YouTube channel.
Forty six.
Number forty six
Pavani Suryapalli.
Pavani Suryapalli YouTube channel అండి ఇది. Number forty seven
Pasha Wazeer Pasha.
Ajeeb
Wazir Pasha YouTube YouTube channel అండి ఇది. Forty seven.
Forty eight.
Number forty eight Instagram name అండి ఇది,
Ramya.
Ramya Ramya Dilip.
Ramya Dilip. ఎంత forty eight.
Forty
Number forty nine
Praveen.
Praveen Instagram Instagram అండి Praveen.
Instagram.
Number fifty
Pinky.
Pinky Raj ఈ Instagram అండి ఇది, పింకీ రాజ్. నెంబర్ ఫిఫ్టీ.
Fifty అయిపోయింది.
తిండి
ఇక్కడితో ఫిఫ్టీ అయిపోయింది.
తిండి Number fifty one అండి ఇది ఇన్స్టాగ్రామ్ నేమ్, ఇది కూడా Shivaparvathi.
Shiva fifty one.
Number fifty two
Venugopal.
Venugopal YouTube channel. Number fifty three ఇది ఇన్స్టాగ్రామ్ అండి, ఇది Padmaja.
Padmaja. Padmaja
Fifty
fifty four.
number fifty four Instagram name అండి ఇది
Bhagyashree.
Bhagyashree Instagram name ఇది.
Fifty five.
అది fifty five.
Number fifty five
Krishnaveni.
Krishnaveni YouTube channel అండి ఇది. సర్కిల్ sir.
Fifty six, fifty one, fifty two, fifty three, fifty four, fifty six.
Fifty six.
Number fifty six six Sai Krishna YouTube channel అండి ఇది. Number fifty seven
Jagannath Reddy.
Jagan Reddy.
Jagan Jagan Reddy number fifty seven Jagan Reddy YouTube channel ఇది.
Jagan Reddy.
Number fifty eight Instagram name అండి ఇది Supra three six zero three three seven nine.
Supra.
Number fifty eight
Parameshwar.
Parameshwar. Parameshwar.
Parameshwar number fifty eight Parameshwar YouTube channel తీయండి ఇంకో. Number fifty nine Satish YouTube channel అండి ఇది.
Sixty.
Number sixty.
Number sixty YouTube channel అండి ఇది
Suman.
Suman.
Suman. Sixty names అయినాయండి, ఇంకా ఇంకా ఫార్టీ నేమ్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి కామన్గా ఉన్న నేమ్స్ అయితే చెప్తాం, ఎండింగ్లో వాళ్ళకి నేమ్స్ ఎండింగ్లో లెటర్స్ అవి ఉన్నాయి. మీరు అవి నేమ్స్ అవి కూడా స్క్రీన్ మీద మళ్ళీ మేము ఇవ్వడం జరుగుతుంది, అవి ఒకసారి అవి కూడా చెక్ చేయండి. సుమన్ అని, లత అని ఇలా నేమ్స్ వరకు మనం చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఉన్న లెటర్స్ అవి కూడా మీరు చెక్ చేసుకుంటే మీ ఐడి ప్రకారం మీరు ఆ నేమ్స్ కూడా చెక్ చేసుకోండి. స్క్రీన్ మీద మా వాళ్ళు ఆల్రెడీ మీకు అది ఇస్తూ ఉంటారు. సిక్స్టీ నేమ్స్ పూర్తయినాయండి, ఇక్కడ ఇంకా ఫార్టీ నేమ్స్ ఉన్నాయి, అవి కూడా తీసేద్దాం తొందరగా.
తినే లాస్ట్ అతను.
Number sixty one E B R double five three YouTube channel అండి.
E B R five double sixty
Number sixty two number sixty two A N fashion world YouTube channel అండి ఇది.
two.
Number sixty three.
G S R dream channel.
Okay, number sixty three G S R dream channel YouTube channel ఇది. Number sixty four
The friend the friends for me.
the friends for me. నేను
Sixty four sixty five.
Number sixty five
S W I L L
S W I double two N L R YouTube channel అండి ఇది. Number sixty six
Swapna Swapna
Swapna Instagram అండి ఇది.
sixty five
Sixty seven అన్న.
sixty seven.
Number sixty seven
Vasantha Vasantha
Vasantha, number sixty seven Vasantha YouTube channel అండి ఇది. Number sixty eight
Krishnaveni
Krishnaveni YouTube channel అండి.
Sixty nine.
Number sixty nine
Shilpavula
Shilpa YouTube channel అండి ఇది. Number seventy
Seven
Last number.
Ramalakshmi
Ramalakshmi YouTube channel అండి. సెవెంటీ నేమ్స్ అని మా రండి, ఆయన రమ్మ ఇటుండమ్మ తాతయ్య వస్తారు. అది ఇటు రండి, ఇటు రండి. కలిపి తీసా.
Number eighty one.
Seventy one
seventy one.
number seventy one number seventy one R K math tutorials.
Number seventy two.
Number seventy two
Purnadhar
Purnadhar YouTube channel అండి.
Number seventy three.
Number seventy three Balaram YouTube channel.
seventy four.
Number seventy four.
Number seventy four
one
number seventy four K V Nandanam.
Number seventy five.
Number seventy five
S K
Nine.
S K M Vali.
S K M Vali.
Number seventy five.
Number seventy six
Six
number seventy six YouTube channel నుంచి వచ్చిందండి ఇది. Thota Samvida.
Number seventy seven
Ganta sisters.
Ganta sisters YouTube channel అండి ఇది.
Number seventy eight.
Number seventy eight
Ravi
Ravinder Reddy YouTube channel ఇది.
Seventy nine.
Number seventy nine
Punna Srinivas.
Punna Srinivas.
Number seventy.
Number eighty.
Number eighty
Sorry, number eighty.
It's me Geetha.
it's me Geetha Instagram అండి ఇది. ఇంకా ట్వంటీ నేమ్స్ పెండింగ్ ఉన్నాయి మనకి. మేడం రండి. My madam మనకి రెగ్యులర్ కస్టమర్ అండి. ఇప్పుడు మనకి ఫోర్ ఇయర్స్ నుంచి మన ఐటమ్స్ వాడుతూనే ఉన్నారు. ఇప్పుడు మనకి ఐటమ్స్ తీసుకోవడానికి వచ్చారు, ఆవిడతో కూడా తీపిద్దాం. తీయండి madam.
Satyanarayana.
Satyanarayana YouTube channel అండి ఇది.
Number eight.
Eighty one. Number eighty two
Usha.
Usha YouTube channel అండి ఇది. నెంబర్ ఎయిటీ త్రీ ఉన్నాం.
Eighty two one. Eighty two. Eighty three eighty three eighty three.
Kumari YouTube channel అండి ఇది.
Eighty three.
తీయండి. Number eighty four Nandini YouTube channel అండి ఇది. ఉన్నాం. Number eighty five number eighty five జిల్లా one two three YouTube channel అండి ఇది. ఉన్నాం.
ఒకసారి ఇది ఏమైనా నెక్స్ట్ వన్ మూడు ఎక్స్ట్రా వచ్చింది.
పర్లేదు లేదు మరి.
Krishna Reddy. Krishna Reddy
Krishna Reddy YouTube channel అండి ఇది. ఎన్ని?
eighty five
eighty ఫైవా?
eighty six eighty seven.
Number eighty seven తీయండి మేడం. లావణ్య యూట్యూబ్ ఛానల్ అండి ఇది. నెంబర్ ఎయిటీ ఎయిట్ తీయండి madam.
Radhika.
Radhika number eighty nine తీయండి madam. Rama Jerry YouTube channel అండి ఇది. Number ninety Sainath Gopi YouTube channel అండి ఇది. నైంటీ నేమ్స్ పూర్తయినాయండి, ఇంకా టెన్ నేమ్స్ మాత్రం ఉన్నాయి. నెంబర్ నైంటీ వన్ అండి ఇది. లాస్ట్ టెన్ నేమ్స్ మాత్రమే ఉన్నాయి. నెల్లూరు లోకల్ యూట్యూబ్ ఛానల్ అండి ఇది.
ఇలా
నెంబర్ నైంటీ టూ ఇన్స్టాగ్రామ్ అండి ఇది.
Sundar.
Sundar. Number ninety three
Santosh.
Santosh YouTube channel number ninety four. A Kalavathi YouTube channel అండి ఇది. Number ninety five Mahalakshmi Instagram ఇది. Number ninety six number ninety six Padmavathi YouTube channel అండి ఇది. Number ninety seven Deepti. Number ninety eight Instagram నుంచి వచ్చిందండి ఇది, రామకృష్ణ. నెంబర్ నైంటీ నైన్ ఆగమ్మా ఒకసారి ఉండు
Sir
ఉండు
Krishna.
Krishnaprasad ఒకటి దిగండి. లాస్ట్ నేమ్ ఉందండి, ఇంకా హండ్రెడ్ నేమ్ ఎవరికైతే చూద్దాం. తీ. Okay right, very good. Last hundred name అండి ఇది. ఇది ఇన్స్టాగ్రామ్కి వచ్చింది. ప్రకాష్.
అయిపోయింది అయిపోయింది.
హండ్రెడ్ నేమ్స్ పూర్తయినాయండి. ఈ నేమ్స్ మీకు వీడియోలో ఉన్న నేమ్స్ అని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆ కామెంట్ కింద మేము మళ్ళీ రిప్లై చేస్తాం. అలాగే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు వెంటనే ఇమీడియట్లీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అయితే నేను ఫ్రీగా డెలివరీ చేస్తాను. అలాగే ట్రాన్స్పోర్ట్లో ఉన్న వాళ్ళకైతే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా వేస్తాం. మీరు ఇవన్నీ కూడా ఈ వచ్చే సాటర్డే ఈవినింగ్ లోపు మాత్రం తీసుకోవాలండి. ఎందుకంటే వన్ వీక్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ గివ్ వీడియో ఉంటుంది కాబట్టి సాటర్డే ఈవినింగ్ లోపు మీరు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా తీసుకోవాల్సిందే. Thank you very much.